హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సిటికలో usirikaya pachadi చేసే విధానం. కావాల్సిన పదార్థాలు: usirikaya ముక్కలు చిన్న చిన్న ముక్కలు కోసుకొని వాటికి కావాల్సిన పదార్థాలన్నీ ప్లేట్లో ఉన్నాయి చూడండి. కళాయి పెట్టి ఆయిల్ వేసి అన్నీ ఒక్కొక్కటి వేగించుకొని మిక్సీ జార్లోకి తీసుకోండి. పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని మిక్సీ జార్లో మెత్తగా పౌడర్ చేసుకొని తర్వాత usirikaya ముక్కలు వేసేసి కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ వేసేయండి. గిన్నెలోకి తీసుకొని పోపు వేసేయండి. చిటికలో usirikaya pachadi రెడీ.